క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచినది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. దేవుడు విశ్రాంతిని ఏర్పాటు చేశాడు. అందులోకి ఎవరైనా ప్రవేశించాలి కదా. అసలది ముందుగా ఎవరికోసం ప్రకటింపబడిందో వారు తమ అవిశ్వాసం వలన దానిలోనికి ప్రవేశించలేకపోయారు. కాబట్టి దేవుని ప్రజల నిమిత్తం విశ్రాంతి ఇంకా నిలిచి ఉంది. దావీదు దాని గూర్చి పాటలు పాడాడు. అయితే ఆ పాటలన్నీ విలాప గీతాలుగానే పాడాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవుడిచ్చిన విశ్రాంతిని తిరస్కరించారు. యెహోషువ దాన్ని ఇవ్వలేడు. కనానులో అది పుట్టదు. కాబట్టి ఆ విశ్రాంతి విశ్వాసుల కొరకు నిలిచి ఉంది. అలా అయితే రండి, దానిలో ప్రవేశించడానికి ప్రయాసపడదాం. పాపం, స్వార్థాల కోసం ప్రయాసపడటం మానుకుందాం. మన స్వంత నమ్మకాలను పూర్తిగా విడిచిపెడదాం. ఆ కార్యాలు చాలా మంచివి అని లోకం చెబుతున్న వాటిలో కూడా మన నమ్మకాన్ని విడిచిపెట్టుకుందాం. అలాంటివి ఏవైనా మనకున్నాయా? దేవుడు తన పని అంతటి నుండి విశ్రాంతి తీసుకున్నట్టు మనం కూడా మన పనుల నుండి విశ్రాంతి తీసుకుందాం. అప్పుడు మన యేసు ప్రభు పూర్తి చేసిన రక్షణ కార్యం బట్టి ఆదరణ పొందుదాం. ఆయన సమస్తాన్ని పూర్తిగా జరిగించాడు. న్యాయం అంతకంటే ఎక్కువ కోరదు. గొప్ప శాంతిని పొందటమే యేసుక్రీస్తులో మనకున్న భాగం. మనకు దేవుని ద్వారా అనుగ్రహింపబడిన వాటి విషయానికొస్తే మన ఆత్మలో కృపాకార్యం జరిగింది. మన ద్వారా ఇతరుల హృదయాలలో ప్రభు కార్యం జరిగింది. మన బరువంతా ఆయన మీద పడేసి ఆయనలో విశ్రాంతి పొందుదాం. మనం మోసేందుకు ప్రభువు ఒక కాడిని మనకి ఇచ్చినప్పుడు దానిని మనం తీసుకుంటేనే మనకు విశ్రాంతి కలుగుతుంది. విశ్వాసం ద్వారా మనం ఆ విశ్రాంతిలోనికి ప్రవేశించాలని ప్రయాసపడుతున్నాం. కాబట్టి మన స్వీయ సంతృప్తిలో విశ్రాంతి తీసుకోవడాన్ని వదిలేద్దాం. మన సోమరితనంలో విశ్రాంతి తీసుకోవటం అనేది విడిచిపెడదాం. ఏసే పరిపూర్ణ విశ్రాంతి. ఆయనలో మనం అంచుల వరకు నింపబడదాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.